మినీ కుంభమేళాగా ప్రసిద్ధిగాంచిన మేడారం మహాజాతర అట్టహాసంగా పూర్తయింది. సమ్మక్క సారలమ్మలు వన ప్రవేశం చేశారు. నాలుగు రోజుల పాటు జరిగిన జాతరపై మంత్రి సీతక్కతో మా ప్రతినిధి Ponuganti Swamy face to face.
వనదేవతలను కూడా వనప్రవేశం చేశారు. ఇప్పటికే సమ్మక్కను సారలమ్మను చాలా వరకు వనానికి వనదేవతలను తీసుకుపోయే ప్రయత్నం చేశారు. ఇక్కడ వనదేవతలతో పాటు కూడా సీతక్క కూడా అంగరంగ వైభవంగా సీతక్క ఇక్కడికైతే జాగనంపిందని చెప్పుకోవచ్చు. ఒకసారి సీతక్కతో ఒక్కసారి ఒక ఐదు నిమిషాల పాటు సీతక్క మాటల్లో తెలుసుకుందాం. ఇప్పటికైతే జాతర నాలుగు రోజులుగా విజయవంతమైంది. ఆ మొత్తానికైతే పూర్తి స్థాయిలో అక్క కష్టపడుతూ కూడా విజయవంతం చేశారా? ఇప్పుడు అమ్మవార్లు అయితే వనంలోకి వెళ్ళిపోయారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అక్క?
మళ్ళా రెండేళ్ల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అందరికీ కోటి లక్షలాది మంది కోట్లాది మంది భక్తులకు దీవెనిచ్చి వెళ్ళిపోయినరు. ఖచ్చితంగా ఆ తల్లికి మళ్ళీ సేవ చేస్తాం. మళ్ళీ వచ్చే జాతరకి ఇంకా అద్భుతంగా తయారు చేస్తాం. ఆ తల్లి ఇంకా నిండుగా మెండుగా భక్తుల మీద ఆ వరాలు కురిపించే విధంగా తను మళ్ళీ మళ్ళీ తొందరగా రావాలనే ఎదురు చూసే విధంగా ఈ ప్రాంగణంలో అన్ని ఏర్పాటు చేసి తల్లిలా పునర్దర్శనం కోసం ఎదురు చూస్తాం.
సీతక్క ఈ ఎనలేని విధంగా కూడా మొత్తం పునర్నిర్మాణ గుళ్ళు చేసి కూడా ఇలా చిరస్థాయిలో నిలిచిందంటారు. మీరు అనుకున్న దానికంటే భక్త భక్త జనాలు ఎంతమంది వచ్చిర్రు అనుకుంటారు?
రెండు కోట్ల పైన వచ్చిర్రు. రేపు కూడా ఇంకొక ఐదారు లక్షలు పది లక్షలు కూడా రావచ్చు రావచ్చు. కాబట్టి అందరి సుఖ సంతోషాలే మాకు ముఖ్యము, మా తల్లులకు ముఖ్యం. మేము ఎలాంటి కల్మషం లేకుండా ఆ తల్లులు కూడా అందరికీ దీవెనలు ఇచ్చిండ్రు. ఈ పుణ్య నిండు పుణ్యం వెన్నెల్లో మళ్ళీ రెండేళ్ల తర్వాత మళ్ళీ ఆ తల్లుల కోసం ఇక్కడ సేవ చేస్తానికి ఇప్పటి నుంచే మొదలు పెడతాం.
Thank you thank you Seethakka. ఇప్పటికైతే పరిస్థితి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే సీతక్క ఆ అనుక్షణం కూడా ఉంటూ ఇక్కడ దేవతలకు పక్కన ఆ దేవతలను ఎప్పటికప్పుడు కూడా చూసుకుంటూ చాలా వరకు కూడా విజయవంతం నాలుగు రోజుల పాటు విజయవంతం చేశారని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అనుకున్న జనానికంటే అంటే భక్తులు మేడారం జాతరకు ఈసారి ఆ ఎనలేని విధంగా కూడా నాలుగు కోట్ల అట్లా నాలుగు కోట్ల పైచిలుకే వస్తారని చెప్పి కూడా అంచనా వేసినట్లే నాలుగు కోట్ల భక్తులైతే వచ్చిందని చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. రేపు కూడా ఐదారు లక్షలు వచ్చే అవకాశాలు అయితే చాలా వరకు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా చాలా వరకు ఈ అరణ్యంలో కీకారణ్యంలో కూడా ఆ ఇంత మేడారం అభివృద్ధి అభివృద్ధి చేస్తూ ఇంత వన దేవతలను కొలుస్తూ ఇవాళ కూడా నాలుగు రోజుల పాటు కూడా ఆ అంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి నాలుగు రోజుల పాటు కూడా వన దేవతలను ఇన్ని ఇంత విలవిలుపు దైవంగా పూజించే ఆదివాసులు అయితే చాలా ఆనందంగా ఫీల్ అవుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎందుకంటే మేడారంలో ఎనలేని విధంగా కూడా ఈసారి ఘనంగా ఆ సీతక్క ఆధ్వర్యంలో మొత్తం పూర్తి స్థాయిలో కూడా ఆ రెండు వందల యాభై కోట్లు కూడా ఈ పునర్నిర్మాణానికి వెచ్చించి మేడారాన్ని అభివృద్ధి ధ్యేయంగా కూడా ఆమె పనిచేసిందని చెప్పి కూడా ఆనందంగా ఫీల్ అవుతున్న పరిస్థితి అయితే మేడారంలో కనపడుతుందని చెప్పుకోవచ్చు. సీతక్క మాటల్లో వింటే మాత్రము ఎనలేని విధంగా కూడా నా జన్మకు ధన్యమైందని కూడా మంత్రి సీతక్క చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ నరేష్తో స్వామి, metro tv, మేడారం జాతర నుంచి.